ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలనో, కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలనో. ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలనో, తీర్థయాత్రలకు రామేశ్వరము కాశీ ప్రయాగలేలనో, ప్రేమించిన పతి ఎదురునుండగా వేరే దైవము ఏలనో. ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో, చెలినగుమోమే చంద్రబింబమై పగలే వెన్నెల కాయగా, సఖినెర చూపుల చల్లదనంతో జగములే ఊటి షాయగా. ప్రేమయాత్రలకు కొడైకెనాలు కాశ్మీరాలు ఏలనో, కన్నవారిని మరువజేయుచు అన్ని ముచ్చటలు తీర్చగా, పతి ఆదరణే సఖికి మోక్షమని సర్వశాస్త్రములు చాటగా. తీర్థయాత్రలకు కైలాసాలు వైకుంఠాలు ఏలనో, అన్యోన్యంగా దంపతులుంటే భువికి స్వర్గమే దిగిరాదా. ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో, కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలనో.